ఈ నెల రెండవ శనివారం ఎనిమిదో తారీఖున భారతదేశం మొత్తం మీద లోక్ అదాలత్ అన్నటువంటి ఒక ప్రక్రియను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా క్షణికావేశంలో చేసుకున్నటువంటి కేసులు కానీ, గొడవలు కానీ ఈ యొక్క లోక్ అదాలత్ ద్వారా ఆ, ప్రజల మధ్య, కక్షిదారుల మధ్య రాజీ కుదిర్చి వారి కేసులు సత్వరంగా పరిష్కారం చేసుకోవే దిశగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ లోక్ అదాలత్లో భాగంగా చాలా రకాలైనటువంటి కేసులు సెటిల్ చేయడం అని జరుగుతుంది. ప్రజలు కూడా వారి వారి సమస్యను పరిష్కరించుకొని లోక్ అదాలత్లో ఆ కేసులు సెటిల్ చేసుకోవడం అనేది జరుగుతూ వస్తుంది. ఆ ఆ విధంగానే ఈ ఎనిమిదో తారీఖున నేషనల్ లోక్ అదాలత్ను, జాతీయ లోక్ అదాలత్ను ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క లోక్ అదాలత్లో ముఖ్యంగా ఆ, చెక్ బౌన్సింగ్ కేసులు, ఈ ప్రామిసరీ నోట్ కేసులు మరియు భాగ పరిష్కారం కేసులు, మరి ముఖ్యంగా ఈ యాక్సిడెంట్ కేసుల్లో ఆ, దెబ్బలు తగిలిన వారికి కానీ, ఆ, చనిపోయిన వారి యొక్క ఆ, వారసులకు కానీ ఈ నష్టపరిహారం ఇప్పించేటువంటి ఈ కేసులు కూడా ఉంటాయి. సో ముఖ్యంగా ప్రజలు నిజంగా కేసులు సద్వినియోగం చేసుకోవాలంటే ఈ యొక్క లోక్ అదాలత్ను, ప్రామిసరీ నోట్ కేసులు అయితేనేమి, ఎన్ఐ యాక్ట్ కేసులు అయితేనేమి, ఈ నష్టపరిహారం కేసులు ఆ, చాలా ఆ, తక్కువ కాలంలోనే వాళ్ళకి సెటిల్ చేసుకోవడానికి ఒక అవకాశం కల్పిస్తుంది. ఎందుకంటే మనందరికీ తెలిసిందే, కోర్టుకు వెళ్తే కాటికి వెళ్తే అని చెప్పి ఒక నానుడు ఉంది. సో ఆ నానుడికి పులిస్టాప్ పెట్టడం కోసం సుప్రీంకోర్టు వారు ప్రతి రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి జాతీయ లోక్ అదాలత్ను కండక్ట్ చేస్తున్నారు. ఆ రోజున ఆ, ప్రజలు వారి మధ్య ఉన్నటువంటి వివాదాలను పరిష్కరించుకొని సుఖమయ జీవితం ఆ, సా- సాగిస్తారని చెప్పి ఆ యొక్క ఆలోచనతోటి, ఆ యొక్క ఉద్దేశంతో ఈ ప్రక్రియను ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం ఒక విషయం ఆలోచించాలి. ముఖ్యంగా ఈ ఇన్సూరెన్స్ కేసుల్లో కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు కేసులు సెటిల్ చేయడానికి రావట్లేదు. వారికి మరియు కక్షిదారులకు ఒక సూచన. ఎందుకంటే ఈ కేసులు సెటిల్ చేసుకోవడం వల్ల ఇరువురికి లాభమే. ఒక వ్యక్తి కేసు వేశాడు అనుకోండి, ఇన్సూరెన్స్ కంపెనీ వారు లాయర్ గాని పెట్టుకొని సమాధానం వేసుకొని కొట్లాడుతూ ఉంటారు. సో అదే రాజీ చేసుకోవడం వల్ల పార్టీకి, దెబ్బతిన్న వ్యక్తికి లేదా చనిపోయిన వ్యక్తులకు వారసులకు తొందరలోనే నష్టపరిపించినట్టు అవుతుంది. అక్కడ ఒక విషయం ఏమంటే, కేసు జనరల్గా కేసులో ప్రజలు కొట్లాడి, ఇన్సూరెన్స్ కంపెనీ కానీ ప్రజలు కానీ కొట్లాడి తీర్పు తీసుకుంటే అక్కడ కోర్టు వారు నష్టపరిహారాన్ని వడ్డీతో సహా కేసు వేసినప్పటి నుంచి కట్టించాలని చెప్పి ఆర్డర్ వేస్తారు. అదే మనం లోకాలతో సెటిల్ చేసుకుంటే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకు కూడా లాభం ఉంది. ఎందుకంటే ఈ కేసులు వేసిన వాళ్ళు ఇంట్రెస్ట్ మేము కోల్పోతామని చెప్పి వారు ఒప్పుకోవడం వల్ల వారు కేసు వేసినప్పటి నుంచి నష్టపరిహారం చెల్లించేంత వరకు ఇచ్చేటువంటి ఆ వడ్డీ కూడా వాళ్ళకు వెసులుబాటు కలుగుతుంది. సో ఈ యొక్క విషయాన్ని అన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా దృష్టిలో పెట్టుకొని ఈ నష్టపోయినటువంటి వ్యక్తులకి, అంటే భార్య కానీ భర్త కానీ పిల్లల్ని కోల్పోయినటువంటి వాళ్ళకి, లేదా యాక్సిడెంట్లో దెబ్బలు తగిలిన వ్యక్తులకు ఒక మంచి న్యాయం చేసినటువంటి విధంగా కూడా వారు ఆ విధంగా కూడా ఆలోచించి కేసును సెటిల్ చేయడానికి చేయవలసిందిగా ఈ సందర్భంగా అందరికి కూడా కోరడమైంది. అదేవిధంగా ప్రజలకు క్షణికావేశంలో మనం కొట్లాడుకుంటాం ఇంటి దగ్గర. సో వాటిని కేసులు పెట్టడం వల్ల మన కోర్టు చుట్టూ తిరగాలి. మన విలువైనటువంటి సమయాన్ని, విలువైనటువంటి పనిని మనం పక్కన పెట్టేసి రోజు కూలి వదిలేసి కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది. సో అటువంటి కేసులు కూడా రాజీ పడదగ్గ కేసులు ఏమంటే కూడా ప్రజలందరినీ కూడా ఈ సందర్భంగా ఈ యొక్క లోకాయుక్తలో మీ యొక్క కేసులు సెటిల్ చేస్తుండగా అందరినీ కూడా కోరడమే.